5 సిటీ న్యూస్ కు స్వాగతం.
వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రమును మంట కలిపి పతి ప్రాణములు తగ్గించుకున్న నారీమణి సాతి ఏ జాతి? మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుని ప్రత్యక్షంగా గావించి మీ పాశమును కొంచెంగా ప్రాణములైన మిమ్ములనే ప్రాణభయంతో పరిగెత్తించిన పసివాడు మార్కండేయుడు ఏ జాతి? మానవ జాతి. నీచ నీచ మనమ జాతి మూలమును ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారం! నేటి నుంచి దేడు అధికుడు నాడు అధముడు అనే కించు భావాన్ని కూకటి వేలుతో సైతం పెకలించి వేసదా. మొక్కులు పొందే ముక్కోటి దేవతలను దిక్కులేని అష్టదిక్పాలు మణిగణించే పంతపు చేసేటం హట్ దేహోనరుడా అని హర్షించే విధంగా ఈ సింహాసనమును అధిష్ఠించదా. స్వర్ణ మణిమయ రత్న కచలంకృతమైన ఈ సభా మందిరమును అకుంఠిత సేవ దక్ష పరివార సమూహ మధ్యమున భూతాల పరిరక్షణ ధర్మ నిలయమున ఈ రౌరమున సర్వదా శతద సహస్ర పాప పంక్లమైన కుల మత జాతి కూములను సమూలంగా శాశ్వతంగా ప్రక్షాళన గావించదా. Any doubt?